హైదరాబాద్లోని సింగరేణి భవన్లో శుక్రవారం ముప్పై ఎనిమిదవ స్ట్రక్చర్ కమిటీ సమావేశం జరిగింది. Singareni chairman and managing director, గుర్తింపు సంఘం ప్రతినిధులు హాజరైన ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. ఫెక్స్పై ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించడం వల్ల కంపెనీకి సంవత్సరానికి తొంభై ఒక్క కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అయినప్పటికీ దీనిపై యాజమాన్యం ఇన్ ప్రిన్సిపల్గా అంగీకరిస్తూ ప్రత్యేక కమిటీ వేశారు. సొంతింటి పథకం అమలుకు అంగీకరించిన యాజమాన్యం విధి విధానాలను కమిటీలో నిర్ణయిస్తామని ప్రకటించింది. హైదరాబాద్లో కార్పొరేటివ్ హాస్పిటల్ ఏర్పాటుకు అంగీకరించిన యాజమాన్యం రిటైర్ అయిన కార్మికులకు మందులు హైదరాబాద్లో ఉన్న వారికి సింగరేణి భవన్లో ఇచ్చుటకు సుముఖత వ్యక్తం చేసింది. రిటైర్ అయిన కార్మికులు కంపెనీ హాస్పిటల్లో అడ్మిట్ అయినా నలభై శాతం కటింగ్ చేయబోమని చెప్పింది. అన్ని మైన్స్ డిపార్ట్మెంట్లో కార్మికులకు లాకర్స్, కబోర్డ్స్, ఆఫీసులో ఫర్నిచర్స్ ఏర్పాటు చేసేందుకు యాజమాన్యం అంగీకరించింది. సెక్యూరిటీ హాస్పిటల్స్ సిబ్బంది, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్, అన్ని రకాల మజూర్ల డిసిగ్నేషన్స్ను మార్చుటకు అంగీకరించిన మేనేజ్మెంట్ బదిలీ వర్కర్కు బదులు జనరల్ అసిస్టెంట్ ట్రైనీగా డిజిగ్నేషన్ను మార్చనుంది. డిస్మిస్ అయిన కార్మికులకు ఐదు సంవత్సరాలలో ఏదైనా ఒక సంవత్సరంలో వంద మస్టర్లు ఉంటే లోక్ అదాలత్ తీర్పు ప్రకారం వారికి ఒక అవకాశం కల్పించటకు అంగీకరించారు. జేఎంఓ, జేటీఓ, జేఏఓలకు ఏ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు ఉన్నవారికి ఈ వన్ గ్రేడ్కు ఎలిజిబిలిటీ ఇచ్చుటకు అంగీకారం కుదిరింది. మారు పేర్లపై పనిచేసిన వారి పిల్లలకు డేట్ ఆఫ్ బర్త్ మార్పు కొరకు సర్టిఫికెట్స్ పెట్టిన వారికి, విజిలెన్స్ కేసులు ఉన్నవారి సమస్యలను యాజమాన్యం గుర్తింపు సంఘంతో కమిటీ వేసి పరిష్కరించేందుకు అంగీకారం కుదిరింది. పదకొండు రకాల అలవెన్సులు పెంచేందుకు, డిస్మిస్ అయిన జేఎంఈటీలందరినీ వెంటనే తీసుకునేందుకు యాజమాన్యం సుముఖత వ్యక్తం చేసింది. ఈపీ ఆపరేటర్లకు మిషనరీ గ్రేడ్ ప్రకారం D two C, C two B ఇచ్చుటకు అంగీకరించారు. సొంతిల్లు కట్టుకున్న వారికి క్వార్టర్ వెకేషన్ సర్టిఫికేట్ ఇచ్చేందుకు, మెడికల్ అన్ఫిట్ అయిన మైనింగ్ స్టాఫ్తో పాటు ట్రేడ్స్ మెన్స్లకు కూడా సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇచ్చుటకు అంగీకారం కుదిరింది. గతంలో డైరెక్ట్ పాస్ స్థాయిలో జరిగిన సమావేశంలో అంగీకరించిన ఎన్ వన్తో పాటు అన్ని అంశాలకు చైర్మన్ అప్రూవల్ ఇచ్చినట్లు గుర్తింపు సంఘం నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో సిఎండ్ఎండితో పాటు గుర్తింపు సంఘం గౌరవ అధ్యక్షులు, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, రాష్ట్ర అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి Korami Raj Kumar, additional general secretary Miriyala Rangaiah, deputy ప్రధాన కార్యదర్శులు కె సారయ్య, కె వీరభద్రయ్య, వైవి రావు, ముస్కే సమ్మయ్య, మడ్డి ఎల్లయ్య, అక్బర్ అలీ, వైరామ్ గోపాల్ పాల్గొన్నారు.